వస్తున్నారు వస్తున్నారు, మాస్ మహారాజా వస్తున్నారు.
తమ్ముళ్ళు, thank you so much తమ్ముళ్ళు, thank you so much. మీరందరూ మీ సెలబ్రేషన్ నేను అక్కడ ఉన్న అబ్బాయి షూటింగ్ మూలంగా. Thank you so much. చేయలేరు మీరు. Thank you so much తమ్ముళ్ళు. కలుద్దాం, నేను హైదరాబాద్ రాగానే కలుద్దాం అందరం మళ్ళీ. ఓకే, thank you తమ్ముళ్ళు, thank you, thank you so much. నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. హైదరాబాద్ రాగానే కలుద్దాం. ఓకే, thank you అబ్బాయి, thank you. ఇంకా ఇంతకంటే ఇంకేంటి అబ్బాయి, మీ అందరికీ చేతులు పెట్టి దండం పెడుతున్నా. Thank you తమ్ముళ్ళు, thank you. Enjoy the celebration. Thank you, thank you, thank you, thank you, thank you.
So thank you mass Maharaja Ravi Teja garu. Once again happy birthday to mass Maharaja Ravi Teja garu. So yes, మీ అందరితో లైవ్ లో ఆయన కనెక్ట్ అవ్వడం జరిగింది. సో మీ విషెస్ ని ఆయన లైవ్ త్రూ తీసుకోవడం జరిగింది. And thank you so much Ravi Teja గారి అభిమానులందరికీ. మరి ఇప్పుడు మన మాస్ మహారాజా రవితేజ గారి పుట్టినరోజు కాబట్టి కేక్ కటింగ్ లోకి వెళ్ళిపోదాం. సో I request eagle చిత్రాన్ని మనందరికీ అందించబోతున్న ధమాకాతో హండ్రెడ్ క్రోర్స్ ని హండ్రెడ్ క్రోర్ సినిమాని మనందరికీ అందించిన పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నుంచి వివేక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. I request People Media Factory నుంచి వివేక్ కుచిబర్ల గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే ఈగల్ సినిమాకి ఇప్పుడే మనం పాట విన్నాం, ఒక రేంజ్ లో ఉంది కదా. మరి ఇలాంటి పాటల్ని అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ని మనకు అందిస్తున్న Dev Chand, I request on to stage please. And Ravi Teja గారితో అందంగా జత కట్టబోతున్న, ఆల్రెడీ కట్టారు ఆవిడ, ఫెబ్ నైన్త్ కి మన ముందుకు వచ్చేస్తుంది ఆ cinema, Kavya Thapar, I request on to stage please. Kavya Thapar వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. And Eagle team I request వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. నేను మాస్ మహారాజా అంటాను, మీరు హ్యాపీ బర్త్డే అని చెప్పండి. Mass Maharaja happy birthday.
ఒక్క నిమిషం, ఆ, వివేక్ గారిని కొంచెం ముందుకు రానివ్వండి. ఎస్ ఎస్ అక్కడ రవితేజ గారు కూడా కనిపిస్తున్నారు కదా, కానీ కట్అవుట్ లో కనిపిస్తున్నారు. <laughs> Yeah, once again many many happy returns of the day, happy birthday Mass Maharaja Ravi Teja. ఒక్క నిమిషం జరగండమ్మా. కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేక్ కట్ చేశారు సరే, హ్యాపీ బర్త్డే సాంగ్ పాడట్లేదు ఎవరు. Happy birth
Happy birthday to Ravi Teja Anna. Happy birthday to Ravi Teja. Happy birthday to Ravi Teja. Happy birthday to you. Happy birthday, Ravi Teja.
so once again happy birthday Mass Maharaja Ravi Teja garu. Thank you, thank you so much. So అందరికీ మాస్ మహారాజా అభిమానులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈ సెలబ్రేషన్స్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి, ఈ సెలబ్రేషన్స్ కొనసాగుతూనే ఉంటాయి. ఫెబ్ నైన్త్ న ఈగల్ మన మాస్ మహారాజా ఈగల్ తో వస్తున్నారు. సో దాన్ని కూడా మనం బ్రహ్మరథం పట్టి వంద కోట్లు బ్రేక్ చేసి రెండు వందల కోట్లలోకి తీసుకెళ్దాము. సో ఈ సెలబ్రేషన్స్ లో కలుసుకుందాం మళ్ళీ. So thank you so much. ఒక ఒక ఫోటో కోసం please everybody.
Everybody together once, let's wish Ravi Teja Garu a very, very blessed and a very happy birthday. Three, two, one. Happy birthday, Maharaja Ravi Teja Garu!
So thank you Kavya, thank you Vivek garu, thank you thank you అభిమానులందరికీ, thanks to Shreyas media, thank you Hari. This is Geetha Bhagat signing off. Thank you.
Ramayanam, Mahabharatam, Bhagavad Gita, Vedic science, Rigvedam, Yajurvedam, Atharvavedam, పద్దెనిమిది పురాణాలు, దశావతారాలు, దశమహావిద్యలు, Vedic maths, Indian inventions, secret of gods మరెన్నో కోర్సులు నేర్చుకోవాలనుకుంటే మా Indian Vedic school dot com వెబ్సైట్లో లాగిన్ అయి నేర్చుకోవచ్చు. ఎటువంటి ఫీజు లేకుండా ఫ్రీ కోర్సులు కూడా మా వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. గూగుల్ ప్లే స్టోర్, యాప్ స్టోర్లో ఇండియన్ వేదిక్ స్కూల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.